కారణకన్నీ అన్నాను. యాక్చువల్ ఏంటంటే మొట్టమొదటిసారిగా అంటే మీ నుంచి, అంటే మీ స్థాయిలో కూడా మేము ఉన్నాం కాబట్టి, మీ ఏజ్లో ఉన్నప్పుడు కూడా మేము కూడా అంత ఉన్నాం కాబట్టి మాకు కూడా ఎవరు ఆదర్శంగా అప్పుడు చాలామంది నిలబడ్డారు. అంటే మన ఇంట్లో పరిస్థితుల ప్రభావం వల్ల దాని నుంచి దీని నుంచి కొన్ని విషయాల్లో కొద్ది మనం వెనుకడుగు వేయాల్సి వచ్చింది కొన్ని విషయాల్లో. అదే ధైర్యంతో ముందుకు రాజకీయంగా కానీ, క్రీడల పరంగా కానీ, చదువు పరంగా కానీ ప్రతి ఒక్కరు ముందుకు రావాలన్న ఉద్దేశంతో టౌన్లో టీమ్ స్పై అని చెప్పేసి, అంటే నిరుపేద కుటుంబం, నిరుపేదం నుంచి వచ్చి ఇట్లా నేషనల్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి కానీ, మన హాస్పిటల్ పోండి వైద్యం కోసం ఖర్చులకు కానీ అంతే కారణకన్నీ అన్నాను. యాక్చువల్ ఏంటంటే మొట్టమొదటిసారిగా అంటే మీ నుంచి, అంటే మీ స్థాయిలో కూడా మేము ఉన్నాం కాబట్టి, మీ ఏజ్లో ఉన్నప్పుడు కూడా మేము కూడా అంత ఉన్నాం కాబట్టి మాకు కూడా ఎవరు ఆదర్శంగా అప్పుడు చాలామంది నిలబడ్డారు. అంటే మన ఇంట్లో పరిస్థితుల ప్రభావం వల్ల దాని నుంచి దీని నుంచి కొన్ని విషయాల్లో కొద్ది మనం వెనుకడుగు వేయాల్సి వచ్చింది కొన్ని విషయాల్లో. అదే ధైర్యంతో ముందుకు రాజకీయంగా కానీ, క్రీడల పరంగా కానీ, చదువు పరంగా కానీ ప్రతి ఒక్కరు ముందుకు రావాలన్న ఉద్దేశంతో టౌన్లో టీమ్ స్పై అని చెప్పేసి, అంటే నిరుపేద కుటుంబం, నిరుపేదం నుంచి వచ్చి ఇట్లా నేషనల్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి కానీ, మన హాస్పిటల్ పోండి వైద్యం కోసం ఖర్చులకు కానీ అంతే.